హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక హిమగిరి గురువర్యులకు శిష్యుడైన యోగి స్వీయ కథ మాస్టర్ sri m గారి యొక్క ఆధ్యాత్మిక ప్రయాణ విశేషాలన్నీ ఆయన జీవితంలో జరిగినాయి మనం తెలుసుకుంటున్నామండి. ఇందులో భాగంగా ఆ అలంది వెళ్తారు. ఆ అక్కడ ఆలందిలో సంత్ జ్ఞానేశ్వర్ కలుసుకోవాలి, ఆయన యొక్క సమాధిని ఈయన దర్శించాలి అని ఈయనకి వాళ్ళ గురువుల ద్వారా సంకేతాలు అందుతాయి. అప్పుడు ఈయన రామకృష్ణ మఠంలోనే అక్కడున్న గ్రంథాలయంలో అసలు ఈ ఆలంది ఎక్కడ ఉంది, ఎలా వెళ్ళాలి అని తెలుసుకునే ప్రయత్నంలో జ్ఞానేశ్వర్కి సంబంధించిన చిన్న జీవిత చరిత్ర పుస్తకం చదువుతూ ఉంటే పూణే నుండి ఆలంది పద్దెనిమిది కిలోమీటర్లని తెలుసుకుంటారండి. తెలుసుకుని పూణే వెళ్ళి రైలు ఎక్కుతారు. అక్కడి నుంచి బస్ ఎక్కి ఆలందికి చేరుకుంటారు. అక్కడ ఆశ్రమం ఎంత ఎలా ఉంటుందంటే చాలా ప్రశాంతంగా రమ్యంగా ఉంటుంది. jnaneshwar సమాధి గృహానికి నడిచే వెళ్తారండి. ఆ సమాధి చుట్టూ అప్పటికే చాలా మంది కూర్చుని ఉంటారు. sant jnaneshwar రాసిన జ్ఞానేశ్వర్ని కొంతమంది చదువుతూ ఉంటారండి. అదేంటి అంటే భగవద్గీతకు సంబంధించిన గొప్ప అనువాదము, అలాగే భగవద్గీతకు సంబంధించిన వ్యాఖ్యానం కూడా. మిగిలిన వాళ్ళు కళ్ళు మూసుకుని ధ్యానం చేస్తూ ఉంటారు. చాలా మంది పెద్దవాళ్ళే, వాళ్ళందరూ బహుశా మహర్షులు కావచ్చు అని చెప్తున్నారు. ఎందుకంటే బాబాజీ మాత్రం కనుచూపు మేర దూరంలో నాకు ఎక్కడా కనిపించట్లేదు, కానీ సమాధి నుండి మాత్రం ఏమంత దూరం కానీ ఒక రావి చెట్టు కింద మాత్రం చతికిలబడి గాఢమైన ఆలోచనలు ఈయన కూరుకుపోయి ఉంటారండి. ఎవరు? మాస్టర్ sri m గారు. ఈయన మనకి జ్ఞానేశ్వరి గురించి కొంచెం సంక్షిప్తంగా ఆయన జీవితం గురించి వివరిస్తున్నారు. ఆయన తండ్రి విఠల్ పంత్ అండి. ఆయన పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టాక ఆ సన్యసించాలని అనుకుని సంసారాన్ని వదిలేసి భార్య అయిన రుక్మిణీబాయి కూడా చెప్పకుండా బెనారస్కి వెళ్ళిపోతారండి. అక్కడ కాశీలో శ్రీ రమానంద రమానంద స్వామికి శిష్యుడవుతారు. ఎవరు? jnaneshwar తండ్రి విఠల్ పంత్. ఆయన ఒకసారి ఆలంది వచ్చినప్పుడు ఆ స్వామిని అనుకోకుండా ఈయన భార్య రుక్మిణీబాయి కలుస్తుందండి. ఆయన ఆవిడను సుఖమైన దాంపత్య జీవితాన్ని గడుపుతూ ఉంటావు గాక అని దీవిస్తాడు. రుక్మిణీదేవి కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, నా భర్త కాశీకి వెళ్ళి సన్యాసి అయిపోవడం వల్ల మీరు దీవించిన దీవెన సంభవం కాదు అని ఆమె బాధపడుతూ చెప్పుద్దండి. అప్పుడు ఆమె మొగుడైన విఠల్ పంతే ఈ యొక్క శ్రీ రమానంద స్వామి గారి శిష్యుడు అని తెలుసుకుని ఆయన తిరిగి కాశీ వెళ్ళినప్పుడు విఠల్ పంత్ను తిరిగి ఈ ఆలంది తెవిడికి పంపించేస్తారండి. ఆయన మళ్ళీ ఆలందితో తిరిగి భార్యను కలుసుకుని ఆలందిలో ఆయన చక్కగా ఆయన యొక్క సంసారిక జీవితాన్ని మళ్ళీ గడుపుతూ ఉంటాడు గృహస్థుడయ్యి. ఆయనకి నలుగురు మహాత్ములుగా పిల్లలు పుడతారండి.
అప్పుడు అక్కడ ఒక సా సాంప్రదాయంగా వాళ్ళ ఊరి జనులందరూ వీళ్ళని వెలివేస్తారు. ఎందుకు అంటే వాళ్ళకి ఒక సాధారణ నియమం ఉంది. సన్యాసి అయిన వాడు మళ్ళీ గృహస్థ జీవితానికి తిరిగి వస్తే అతన్ని జా జాతి భ్రష్టుడిగా లెక్క వేసి ప్రతి ఒక్కరూ కూడా ఊరు నుండి వెలివేస్తారండి. అందుకే వాళ్ళు అధమ మతమ కులం కన్నా ఇంకా నీచంగా జమకట్టే వాళ్ళతో పాటే ఆ ఊరి పెరుమేలలో వాళ్ళు బతకాల్సి వస్తుందన్నమాట. ఆయన నలుగురు కొడుకుల్లో పెద్ద కొడుకు గహినీనాథ్ శిష్యుడండి. అతను నివృత్తినాథుడని పేరు. రెండో వాడే ఈ జ్ఞానేశ్వరుడు. అతను తన అన్నగారి శిష్యుడే అయ్యాడనమాట. ఎవరికి? గహి ఈ యొక్క నివృత్తినాథుడు శిష్యుడయ్యాడండి. గొప్ప ఆధ్యాత్మిక సిద్ధి కారణంగా ఆయనను అన్నకన్నా గొప్పవాడిగా అనుకునేవారంటండి. సోపాన్దేవ్ ఆయన తమ్ముడు, మూడో ఆయన. వాళ్ళ చెల్లెలు ముక్తాబాయి. ఆవిడ కూడా ఎంతో విశిష్టంగా పురోగమించిన యోగిని. ఈ పిల్లలు అద్భుత జీవితం గురించి మహారాష్ట్రంలో చాలా కథలు ప్రచురితమయ్యే ఉన్నాయి. వేదాలు వల్లించిన బర్రె కథ ఈయనకి చాలా ఇష్టం. ఆ కథ ఏంటంటే ఆ ప్రదేశంలోని సాంప్రదాయక పురోహితులు వేద పఠనం మీద పెద్ద పోటీలు పెడుతున్నట్టు ఘోషించుకుంటారండి. శ్రేష్ఠుడిగా ఎవరైతే ఎన్నిక ఉంటుందో వాడికి వారికే ఉత్కృష్టమైన బిరుదుని ప్రదానం చేస్తారు. చాలా మంది పండితులు అక్కడ పోగవుతారు. వారిలో ఈ కుర్ర jnaneshwar కూడా ఉంటాడండి. అంటే అతని వయసు తక్కువ అనమాట, అందుకే కుర్ర jnaneshwar అంటారు. పండితులందరూ అగ్గిల మీద గుగ్గిలైపోతారండి. ఎందుకంటే కుల బహిష్కారం పొందిన వాడివి, పూర్వ సన్యాసికి పుట్టిన వాడిని సాంప్రదాయక బ్రాహ్మణ సభలో ఏ విధంగా పాల్గొనడానికి మేము అనుమతించము, ఎలా అనుమతించవచ్చును, అందుచేత వాళ్ళు ఇతన్ని దూషించి పొమ్మంటారు. అతను ఒక కులభ్రష్టుడు కనుకనే వేద పఠనానికి అనుహు అనర్హుడు అని వాళ్ళు అంటారండి. ఏదేమైనా ఈ చిన్న కుర్రవాడు ఎంతపాటి వేదాన్ని పఠించగలడు, అతనికి వేదాలంటే ఏమిటో తెలుసా అసలు అని వాళ్ళు చాలా వ్యంగ్యంగా కూడా ఎత్తి పొడుస్తారండి. అదేమి పెద్ద వ్యవహారం కాదు, బర్రె కూడా వేదాలను వల్లించగలదు అని జ్ఞానేశ్వరుడు అంటాడనమాట. అప్పుడు అప్పుడు ఆయన దారిని పోతున్న గేదెను పిలిచి దాని తల మీద తన చేతిని పెట్టి దీవిస్తూ వేదాలను చదవమని దాన్ని ఆదేశిస్తారండి. ఆ గేదె ఆయన మాట శిరసా వహిస్తూ అండి పరిపూర్ణమైన స్పష్టతతో వేదాలను వల్లిస్తుందంట. తన వాదాన్ని నిరూపించిన మీదట ఆయన్ని ఆ సమూహంలో నుంచి బయటికి వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ వద్దు వద్దు అన్నా నేను ఆ గేదె కూడా వల్లిస్తుందని చెప్పి అది నిజము చేసి అప్పుడు ఆ సమూహంలో నుంచి ఈ యొక్క jnaneshwar గారు బయటికి వెళ్ళిపోతారండి. అలా చిన్న వయసులోనే ఆయన గీత మీద వ్యాఖ్యానాన్ని పూర్తి చేశాడంట. దానినే జ్ఞానేశ్వరి అని అంటారండి. అది గీత కన్నా కూడా ప్రజల్లో బాగా వ్యాప్తి పొందిన పుస్తకం అంట. ఆ వ్యాఖ్యానం పూర్తి కాగానే jnaneshwar తను వచ్చిన పని అయిపోయిందని, ఇక తాను బాహ్య ప్రపంచాన్ని వదిలిపెట్టే సమయం ఆసన్నమైందని ఘోషించాడంటండి. ఆయన తాను పద్మాసనంలో కూర్చోటానికి వీలైనంత పెద్ద సమాధి బిల్లవ బిల్వాన్ని I mean అంటే ఒక గుంతని తవ్వించుకుని దానిలోకి ప్రవేశిస్తాడండి. లోన కూర్చున్న చివరి క్రియ అనే శ్వాస ప్రక్రియను అభ్యసించి స్థిరమైపోతాడండి. ఆయన ఆజ్ఞ ప్రకారం ఆ సమాధిని ఒక పలకతో మూసేస్తారు. దాని మీదే సమాధి గృహాన్ని ఒక దాన్ని కట్టారనమాట. సాయిబాబాకి ఎలా అయితే సమాధి మీద గృహాన్ని కట్టారో అలా అండి. ఈ నిర్మాణాన్ని ఏమంటారు అంటే జ్ఞానేశ్వరుల జీవ సమాధి అని అంటారు. ఎందుకంటే ఆయన ఇంకా సూక్ష్మ రూపంలోనే ఉన్నారని అందరూ నమ్ముతూ ఉంటారు. జనం ఆయన్ని గొప్ప మహా మహాత్ముడిగా అనుకుంటున్నారండి. ఆయన నాథ శాఖకు చెందినవారు. నాథులు శాఖీలు ఆయన వారి ప్రఖ్యాత యోగుల్లో ఒకరిగా చెప్పుకుంటారనమాట. ఆ సమాధి ముందు ఈయన కూర్చుని ఉండగానండి శ్రీ అమ్మగారు ఆయన వెనుపాము కిందనున్న కుండలిని శక్తి విప్పుకుని బుసకొడుతూ పైకి లేచి మొదట హృదయ కేంద్రానికి తాకి ఆ తరువాత అక్కడి నుంచి శిరస్సు కేంద్రానికి అప్రయత్నంగానే చేరుకుంటుంది. అప్పుడు శ్రీ అమ్మగారు ఎంతో ఆనందంలోనూ ప్రదీప్తమైన తెల్లని వెలుగులోను స్నానం చేస్తూ గంటల కొద్దీ అసలు ఈ బయట ప్రపంచం గురించిన ఎరుకు లేకుండా అలా కూర్చుండిపోతారండి. తిరిగి ఈ లోకానికి వచ్చేసరికి చాలా చీకటి పడిపోతుంది. ఈయన ఏదో విధంగా ఒక చౌల్ట్రీలో వసతిని సంపాదించుకుంటారు. అక్కడ సాదా భోజనం కూడా సమకూర్చుకుంటారు. నాలుగు రోజుల పాటు అక్కడే ధ్యానంలో నిమగ్నుడే ఆనందమైన సమయాన్ని శ్రీ ఎమ్ గారు అక్కడ గడుపుతారండి. బాబాజీ జాడ లేదు కానీ అక్కడైతే నాకు బాగానే ఉంది అని చెప్తారండి. ఐదో రోజు తెల్లవారుజామున మళ్ళీ నాలుగింటికి ధ్యానం చేసుకోవడానికి సమాధి దగ్గరికి వెళ్తారు. అక్కడ ఒక ముసలాయన మాత్రమే ఉంటాడండి. ఆయన ఎలా అంటే వాల్రస్ మీసంతో ఉన్న ఆయన జ్ఞానేశ్వరి చదువుతూ ఉన్నాడండి. అప్పుడు శ్రీ అమ్మగారు ఆయన కొంచెం దూరంగా కూర్చుందామని అనుకుంటూ ఉండగానే ఈయన వైపుకి సాదాగా ఉన్న తెల్లని నడుము గుడ్డతోను పొడుగాటి జుట్టుతోను కౌ కౌవ సారీ కౌమార దశలో ఉన్న ఒక చిన్న కుర్రవాడు వస్తూ ఉండడం ఈయన గమనిస్తారండి. అతను నవ్వి శ్రీ అమ్మగారిని కౌగులించుకుంటాడు. నా శరీరము మనసు ఎంతో ఆనంద అమృతంతో నిండిపో పోయాయి అని చెప్తున్నారు. ఎందుకంటే బహుశా అతను జ్ఞానేశ్వర్ కావచ్చునన్న ఆలోచన ఆయనకు వస్తుందండి ఆ టైంలో. అతను నాతో ఈయనతో ఎంతో మృదువుగా హిందీలో, నా అన్న మహేశ్వరనాథుడు సాయినాథ్ ఆస్థానంలో షిరిడిలో నీ కోసం వేచి ఉన్నారు, ఈ రోజునే నువ్వు అక్కడికి వెళ్ళు అని ఆయన చెప్తారండి. అతను అప్పుడు సమాధి దగ్గరకు నడిచి అక్కడ ఉన్న మర్రి చెట్టు వెనక్కి వెళ్ళిపోతాడు. ఈయన చెట్టు దగ్గరకు వెళ్తారు కానీ అతను ఎక్కడా కూడా కనిపించడు. అప్పుడు ఈయనకి అర్థమవుతుంది అదొక దర్శనము. ఎందుకంటే జ్ఞానేశ్వరి చదువుతూ కూర్చున్న ముసలాయన ఏదో అదాస అసా సారీ ఏదో అసాధారణ చూసిన వైనాన్నేమీ కనపరచలేదంటండి. ఆయన ఏదో ఆయనంతటా ఆయన చదువుకుంటానే ఉన్నారంట. నాకు మాత్రమే ఆయన కనిపించి చెప్పారు అని ఈయన నాకు మాత్రమే ఆ యొక్క జ్ఞానేశ్వర్ గారి యొక్క దర్శనం నాకు ఈ విధంగా జరిగింది, నా జన్మ ధన్యమైపోయింది అని sri m గారు అనుకుంటారండి. మిగతాది రేపటి క్లాస్లో తెలుసుకుందామండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.